నీవే నా సర్వము యేసయ్యా, నీవే నా ప్రాణము యేసయ్యా. నీ సేవలోనే నా తుది శ్వాసను విడవాలని యేసయ్యా, నీకై బ్రతకాలని ఆశయా. నీ సేవలోనే నా తుది శ్వాసను విడవాలని యేసయ్యా, నీకై బ్రతకాలని ఆశ.
మరి క్రీస్తు ప్రేమను బట్టి శాంతివర్ధన్ సేవా సంస్థ వారు, బ్రదర్ రాసు గారు సార్పాక, అలాగే ఈ ఏరియాలో అడవి ప్రాంతాలలో పరిచర్య చేస్తున్నటువంటి సేవకులు రమేష్ గారు ఆధ్వర్యంలో వారికి క్రీస్తు ప్రేమతో పాటు ఆ ప్రేమను వస్తువుల రూపంలో ఇవ్వాలని, ఇలాంటి గ్రామాలు ఎన్నో మరి ఇంకా సహాయం అందక, సరైన రోడ్లు లేక, కరెంటు లేక, అలాగే నీళ్లు కూడా వాళ్ళు చెరువులో ఉన్నటువంటి నీళ్లు తాగుతున్నారు, బోరింగ్స్ కూడా లేవు. మా వంతు ప్రయత్నంగా మరి మేము ప్రయత్నిస్తున్నప్పుడు, చాలా కార్యక్రమాలు చేసినప్పుడు మరి భూపాలపల్లి ఆ యొక్క మైబాదు ప్రాంతంలో మణుగూరులో మరి జాబ్ చేస్తున్నటువంటి సింగరేణి ఒక ఎంప్లాయ్ మరి స్పందించి మరి రాసు గారి యొక్క ఫేస్బుక్ ని ఫాలో అవుతూ మరి నెంబర్ కాల్ చేసినప్పుడు, అవునండి మరి మీ ద్వారా ఏమైనా సహాయం మేము చేయాలనుకుంటున్నాం అన్నప్పుడు మరి వారి ద్వారా మరి దేవుడు ఒక ప్రణాళికను సిద్ధం చేయబట్టి వారికి కొన్ని నిత్యావసర వస్తువులతో పాటు బట్టలు మరి ఇవ్వడానికి మరి మేము ముందుకు వచ్చాం. మరి ఇంకా అనేక మంది కూడా మనకి ఉపయోగకరంగా లేనటువంటివి కానీ, మరి మనం కూడా సహాయం చేయాలనేటువంటి ఆలోచన ఉంటే, మీరు ఎలాగో రాలేరు కాబట్టి మేము చాలా ప్రాంతాలు తిరుగుతున్నాం. మరి మీ ద్వారా ఇంకా చిన్న పిల్లలకి సరైన బట్టలు లేక మరి చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి అలాంటి వారికి, ఈ యొక్క అడవి ప్రాంతంలో నివసిస్తున్నటువంటి, కొండల మధ్య నివసిస్తున్న వారికి సహాయం చేయాలి అనే ఆలోచన మీకు కలిగితే మానవత్వం వైపు ఒక అడుగు వేద్దాం. శాంతివర్ధన్ సేవా సంస్థ వారితోటి మనం ఒక టీముగా లేదంటే ఒక బృందంగా తయారవుతూ మనం ముందుకు వెళదాం. మరి ఇంకా అనేక మన గ్రామాలకు ఈ యొక్క సంస్థ ద్వారా అనేక కార్యక్రమాలు అందబోతున్నాయి. అందులో మీరు పాలిభాగస్తులు అవ్వాలనుకుంటే మాతో రండి, మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాము. ఇంకా మనం సహాయం చేద్దాం. యేసుక్రీస్తు వారి యొక్క ప్రేమను అనేక మందికి చాటిద్దాము. మరి ఈ యొక్క గ్రామంలో ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరూ అనేక మరి రానున్న దినాల్లో మంచిగా సహాయం పొందుకోవాలని మన మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాం. అందరికీ వందనాలు. Thank you.
ఈ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు. మరి మేము శాంతివర్ధన్ సేవా సంస్థ అనేటువంటి ఒక మంచి పేదల పాలిట ఒక మంచి సంస్థలా మేము ఉంటున్నాం కాబట్టి, మరి మీకు మా ప్రాంతం నుంచి ప్రేమించేటువంటి గొప్ప దేవుడు యేసు ప్రభు కాబట్టి, మేము కూడా ప్రేమించే విధానంలో నడుచుకునేటువంటి విధానంలో ఉంటున్నాం కాబట్టి, మీ కొరకు మేము కొన్ని నిత్యావసరాలు తీసుకొచ్చాము. మీరు మంచిగా ఉండండి, దేవుణ్ణి నమ్ముకోండి. చక్కగా మన బాధలు, మన కష్టాలు, మనకున్నటువంటి ఇరుకులు అన్ని చెప్పినట్టు విధంగా మనకున్నటువంటి ఈ దురలవాట్లు మానేయండి, చక్కగా దేవునిలో ఉండండి. కావాలి అంటే ఒకవేళ రమేష్ గారిని కలవండి. మీరు ఎక్కడైనా మీకు ఈ ప్రాంతంలో రేగులగండి, ఇంకా చాలా ప్రాంతాల్లో మందిరాలు ఉన్నాయి కాబట్టి మీరు అక్కడికి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. మరి చక్కగా మేము ఇచ్చినటువంటి వస్తువులు స్వీకరించండి. చక్కగా ప్రభువుని నమ్ముకోండి, దేవునిలో ఉండండి. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించును గాక.
దాదల్ కెత్త మాట మీడు బులైతోడు కేంజ్తిరి కదా. నేండు మనము బేలాయి మంతము ఇంజి కెత్కే ఉండన తిందనది ఇలా జరగము. ఇంజ మనము యేసు ప్రభుని విశ్వాస కిత్త తర్వాత ఇలా ఉండకూడదు, తిండకూడదు ఇంజి కేసి మెండే దాదల్ కెత్తారు. మనము విశ్వాస కిత్త తర్వాత నేండు మా కోయితోడు ఆలోచిస్తాడు, గత్కే బాత దొరికిత్రా, ఉందనద్ మన్నో, కల్లు మన్నో, బాత మన్నో, సార మన్నో ఇంజి కిత్తితాడు. కానీ దీని గురించి మనం ఆలోచమటు. బారింజ కెత్కే మన జీవము నెల్ల మత్కే చాలు. మనం బతకనది ఇంజ కెత్కే 50 వర్ష, 40 వర్ష ఉన్ని ససి అలా బతకవచ్చు కంసే. ఓకే, అంతే కదా. ఎక్కువ మనడు బతక పర్వాలా. బారింజ కెత్కే బెంటిన్ డొల్లి తలిన సంగతి మనకి తెలియ. నెల్ల మందస్కే ఇంజ కెత్కే మన నెల్ల మందస్కే లోన్ బనకీతల. నెల్ల లేకుండా మత్కే లోన్ బనకీతల కియ పర్వాల. అందుకే నెల్ల మందస్కే మన జీవితాన్ని బదిలితను మార్చకెత్తనది. ఇంజ వేరు మింతోరు, సుబ్లోరు మింతోరు, బుడియోరు మింతోరు. ఓరు బాత ఇంజ కెత్కే నేండు మనకి నూడికే ఓరు మిండే నేర్చితోరు. మా బాబు నెల్లె ఉండ మొత్తరు, మా యాయి నెల్లె ఉంత, నన్ను బహాత. వేరు మిండే అలకే ఆతారు. అయ్యారా?
అయితే ఓర మనకి నుడికి ఓర అలవాటు ఆతోరు. ఇలా అలవాటు ఆదుకుంటా అందరు నెల్లె మందకడ. మీరు యేసు ప్రభుని నమ్మటు, విశ్వాస కీముటు. మీరు గుడిగా వాయనది నాకు మాకు జుయ్యత్తున మీరు ఆలస్యం వస్తారు. ఇగే కదా మీకు బొక్కెతే ఆత కదా, మీరు వరటు విశ్వాస కిత్కే మీకు నెల్లె ఆత ఇంజి కేసి మెండే. మమ్మ నేండు విశ్వాస కిత్తం కనుక మీకు ఇలా హెల్ప్ కీని వస్తాం. మమ్మ విశ్వాస కీకు మత్ మమ్మ కూడా ఇలా హెల్ప్ కీన దయమత్. మమ్మ విశ్వాస కియానికే నేండు మీకు ఊడ ముంతాం. ఇలా మింతురు ఇంజి కేసి, ఇలా ఉంజోరు మింతురు, ఇలా మంతోరు ఇంజి కేసి మమ్మ మనోర్కు కెత్తనికి నిజమే ఇంజి కేసి ఓర్కు నెల్లె యేసు ప్రభుని మాట నెల్లె కెత్తకలా ఇంజి కేసి మెండే నేండు మీ అద్నారు వస్తాము. మరి దేవుడు కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.
మరి సర్వేరు గుంపు, మణుగూరు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఈ మారుమూల ప్రాంతంలో చూడండి, ఇక్కడ కొన్ని ఇల్లులు ఉన్నాయి, అక్కడ చెరువు కూడా ఉంది. ఈ కొండల మధ్య ఉంటున్నటువంటి ఒక మారుమూల ప్రాంతం ప్రజలు. మరి కొంతమంది వచ్చారు, చాలా మంది రాలేదు, ఎందుకంటే వాళ్ళు పనుల పాటకి వెళ్ళారు. మరి వీరిని ప్రేమించి శాంతివర్ధన్ సేవా సంస్థ తరపు నుండి మరి నేను, అలాగే రాసు బ్రదర్ సారపాక ప్రాంతం నుండి, అలాగే లోకల్‌గా ఉండేటువంటి పాస్టర్ గారు రమేష్ పాస్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో మరి వాళ్ళకి ఒక తొమ్మిది ఐటమ్స్‌తో కూడినటువంటి ఒక కిట్ మరి ఇవ్వాలని, నిత్యావసర వస్తువులు, కనీసం వారికి కొద్దిగన్నా వారికి మన నుండి సహాయం అందుతుంది అనే ఆలోచనతో ఒక తొమ్మిది రకాల యొక్క అవి వస్తువులతోటి, కిరాణాతోటి మేము వచ్చాము. అలాగే చీరలు వాళ్ళకి ఇచ్చాము, తీసుకొచ్చాము. అలాగే ఇంకా వారి గురించి కొన్ని బట్టలు కూడా తీసుకొచ్చాము. చూడండి, బట్టలు లేనటువంటి వారు చాలా మంది ఉన్నారు. ఈరోజు మనము మరి సిటీలలో ఉంటూ మనకి చాలా బట్టలు బీరువాలలో మురుగుతూ ఉంటాయి. మీకున్నటువంటి బట్టలు ఏదన్నా ఉంటే, ఇగో ఇలాంటి మారుమూల ప్రాంతాలకు చాలా తిరగాలని ఆలోచిస్తున్నాము. కాబట్టి దయచేసి బట్టలు లేనటువంటి ఉన్నటువంటి వారు మరి బట్టలు ఇవ్వడానికి, అలాగే బియ్యం ఇవ్వడానికి మీరు ముందుకు వస్తే ఇంకా ఎన్నో ప్రాంతాలు మరి రమేష్ పాస్టర్ గారి ద్వారా, అలాగే రాసు బ్రదర్, ఇంకా వారి యొక్క ఆటో ఉంది, ఇంకా అలాగే కొంతమంది టీం కలిసి అనేక ప్రాంతాలు వెళ్ళాలనుకుంటున్నాం. ఈ సర్వేరు గుంపు ప్రాంతంలో మరి క్రీస్తు ప్రేమను చాటించడానికి దేవుడు మనకి కృప చూపించినాడు. ఇంకా అనేక ప్రాంతాలు తిరగాయి. ఇలా చిన్న చిన్న పిల్లలకి స్నాక్స్ కూడా మనం తీసుకురావడం జరిగింది. చిన్న పిల్లలు, మరి అలాంటి పిల్లలందరికీ కూడా మన యొక్క సహాయం అందుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించండి, అలాగే ప్రయత్నం కూడా చేయండి. సహాయం చేయడానికి ముందుకు రావాల్సిందిగా మరి మనవి చేస్తూ మాటలు ముగిస్తున్నాను. Thank you, అందరికీ వందనాలు.
నీ సేవలోనే నా తుది శ్వాసను విడవాలని యేసయ్యా, నీకై బ్రతకాలని ఆశయా, నీవే నా ఆశయా, నీవే నా శ్వాసయా, నీవే నా సర్వము యేసయ్యా.